నమస్తే. ప్రస్తుతం మనతో పాటు లెజెండరీ అవార్డు గ్రహీత, TEDx speaker and realtor oxygen founder Nandi Rameswararao ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, రీసెంట్గా శివం ప్రాజెక్ట్స్ అని చెప్పేసి దాదాపు 45 కుటుంబాలని మోసం చేశారు అని చెప్పి ఈ మధ్య కలిశారు సార్. ఇలా ఎలా మోసపోతున్నారంటారు సార్? అంటే దాదాపు 45 కుటుంబాలు అంటే మొత్తం మధ్యతరగతి కుటుంబాలే. అసలు మోసపోకుండా ఎలా జాగ్రత్త పడాలి అంటారు సార్?
ఇది చాలాసార్లు మాట్లాడుకున్నాం. మోసం చేసేవాడు మోసపోయేవాడు ఉన్నంతకాలం మోసం చేస్తూనే ఉంటారు.
ఓకే.
మనమే అవకాశం ఇస్తున్నాం వాళ్ళకి. లంచం తీసుకునేవాడు కంటే ఇచ్చేవాడు తప్పు అంటారు. లేదంటే అది నాకు తెలిసి సుచిత్ర దాటిన తర్వాత 3.5 ఎకరాలు ప్రాజెక్ట్ అది. సో ఒక 45-50 మందికి అమ్మేసినట్టున్నారు ఆల్రెడీ. అయితే వాళ్ళు అమ్మినప్పుడు క్లియర్గా చెప్పారు పర్మిషన్స్ లేవని. ఎల్పీ నెంబర్ వస్తుంది, మీరు కొనుక్కోండి అని 50% ఏదో తీసుకున్నారని నేను. బ్యాలెన్స్ ఎల్పీ నెంబర్ రావడానికి 2.5-3 ఇయర్స్ పట్టింది. అది టూ మచ్ హై టైం, అంటే ఏదో ఇష్యూ అయి ఉంటుంది, ఏం ఇష్యూ మనకు తెలియదు కానీ. సో ప్రజలు ఏంటంటే అంతసేపు వెయిట్ చేయరు. అసలు పర్మిషన్ రావడానికే మూడు సంవత్సరాలు అంటే కట్టడానికి ఇంకో 3 సంవత్సరాలు డెవలప్ చేయడానికి.
అవును.
సో ఎస్పెషల్లీ మనుషులు ఏంటంటే బయ్యర్స్ అనేవారు, ఇన్వెస్టర్స్ అనేవారు డిస్కౌంట్ వైపు మొగ్గు చూపిస్తున్నారు. Discount is always dangerous. Scheme and scam. Scheme is nothing but scam.
Okay.
Schema స్కామా అని చాలాసార్లు మాట్లాడాం. స్కీమ్ అంటే దాని వెనకాల ఒక స్కామ్ ఉంటుంది. ఆ స్కామ్ కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు.
ఓకే.
సో అందుకని better way not to enter to those kind of problems చూసుకుంటే మీరు ఎవరైనా సరైన అవగాహన ఉన్న ఒక ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ రియల్టర్ని అప్రోచ్ కండి. మార్కెట్లో వందలు వేలు లక్షల మంది ఉన్నారు. నేను చేస్తాను, నా దగ్గర రావచ్చు, నాలాగే చాలామంది ఉన్నారు. ఎవరి దగ్గరైనా కొద్ది అనుభవం ఉన్నవాడు వ్యక్తి దగ్గరికి వెళ్ళి సెలెక్ట్ చేసుకోండి. అయితే మీరు అడుగుతారు మళ్ళీ రియల్ ఎస్టేట్ ఏజెంట్లో కూడా చీట్ చేస్తారు కదా అని అడుగుతారు. చీటింగ్ అనేది ఏ డిపార్ట్మెంట్ లేదు చెప్పండి? ఇండియాలో ఏ డిపార్ట్మెంట్ లేదు, అన్ని డిపార్ట్మెంట్. కొన్ని బయటకు వస్తే కొన్ని బయటకు రావు, right?
Okay.
So better way మీరు ఫస్ట్ టైం సెకండ్ టైం కొనుక్కునేటట్టయితే ఊరికి ఎమోషన్ అయిపోయి సెంటిమెంట్ అయ్యి వెళ్ళిపోయి ఆవేశపడి కొనేకండి. మీరు ఒక ప్రాపర్టీ కొనే ముందు దాన్ని మొత్తం పత్రాలన్నీ పర్మిషన్స్ అన్నీ పరిశీలించి క్షుణ్ణంగా ఒక లీగల్ ఒపీనియన్ తీసుకొని, ఒక ఈసీ తీసుకొని, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ తీసుకొని, లింక్ డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసుకొని, పర్మిషన్స్ ఏమున్నాయి, అసలు పర్మిషన్ లేనిది కొనకపోవడమే మంచిది.
ఓకే.
ఫ్రీగా ఇచ్చినా కొనకండి. ఎందుకంటే టికెట్ లేని ప్రయాణం ఇప్పుడు కొన్నప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత 3 పూలు 6 కాయలు రివర్స్ అవుతుంది సినిమా.
అవును.
నా గర్క నా ఘాటుగా అంటే నీకు ప్రాపర్టీ రాదు, నీ డబ్బులు పోతాయి. తర్వాత ఇంకోటి ఏం చేశారంటే వాళ్ళు బ్యాలెన్స్ మాకు ఎల్పి నెంబర్ వచ్చింది, మీకు లోన్స్ వస్తాయి, ఇంకో 50% కట్టమన్నారంట. పాపం చాలామందికి లోన్స్ తీసుకుని కట్టుకుందాం కదా అనుకున్నారు. వాళ్ళు అంటే ఎన్నో కూడబెట్టుకొని గోల్డ్ అమ్ముకొని లోన్ పెట్టుకొని భార్య పుస్తులు అమ్ముకొని చాలా రకరకాలు అంటే మన పిల్లలు బాగుపడాలి, మన పిల్లలకి ల్యాండ్ ఉంటుంది. సో అది సొంత ఇంటి కల అనేది నిరాశగానే మిగిలిపోతుంది, డబ్బులు కట్టే కూడా. సో the best way ఏంటంటే don't buy any pre launch property. Permission లేని ప్రాపర్టీస్ అసలు కొనకండి ఫస్ట్. పర్మిషన్ కొన్నప్పుడు కూడా మీరు ఒక రియాల్టర్ తాలూకా ఎక్స్పీరియన్స్ తీసుకోండి, అపాయింట్ చేసుకోండి. వాడు కొద్దిగా కమిషన్ ఉంటుంది, కమిషన్ మాట్లాడుకోండి. మాట్లాడుకొని ఆయన పెట్టి ఆ ఏరియాలో అవగాహన ఉండాలి. మీరు ఎక్కడైతే సపోజ్ యాదగిరిగుట్టలో ఏజెంట్ ఉన్నాడు, ఆయన వచ్చి తెల్లాపూర్ చేయమంటే చేయలేడు, ఆయన నాలెడ్జ్ ఉండదు అక్కడ.
ఓకే.
అట్లానే శ్రీశైలం హైవేలో చేస్తున్నాడు, ఆయన వచ్చి బంజారా చేయమంటే చేయలేడు, చేయగలుగుతారా? ఇప్పుడు మీరు బిజినెస్ చేస్తున్నారు, రియల్ ఎస్టేట్, మీరు డాక్టర్ కోర్స్, డాక్టర్ ఎపిసోడ్ చేయలేకపోవచ్చు మీరు, అన్నిట్లో అందరు ఫీల్డ్ ఉంటారు కదా.
అవును.
సో ఫస్ట్ కండిషన్ ఏంటంటే they have to appoint real estate agent who is professionally there at least for 10-15 years experience.
Okay.
అట్టా నన్ను అపాయింట్ చేసుకున్నంత నువ్వు ఇంతకుముందు ఎన్ని డీల్స్ చేసావు, ఎవరితో చేసావు, మాకు 3-4 డిఫరెన్స్లు అడగండి. ఇప్పుడు సినిమా బయటకు వస్తుంది కదా ఒకటి.
అంటే ఫేక్ డీల్స్ చూపించే అవకాశం ఉండదంటారు.
కస్టమర్తో మాట్లాడాలి మీరు, ఫేక్ నెంబర్లు ఇచ్చేయడం కాదు. ఫేక్ ఎన్ని ఫేక్ చూపిస్తారు, ఒకటి చూపిస్తారు, రెండు చూపిస్తారు, మూడు చూపిస్తారు, 100కు 100 ఫేక్ చూపిరు కదా. ఇప్పుడు కొంతమంది ఫ్రెండ్స్ చెప్తారు, ఒకరిద్దరు చెప్తారు, అందరూ పాజిటివ్ చెప్పరు కదా. ఇప్పుడు నేను వస్తాను, నా సబ్జెక్ట్ బాగోపోతే మీరు మళ్ళీ పిలుస్తారా? సబ్జెక్ట్ బాగుంటే వ్యూస్ వస్తే కదా మీరు పిలిచేది, లేకపోతే నన్నే కదా ఎవరిని పిలరు. మీ ఛానల్లో దాదాపు 100 అయిపోయినాయి అప్పుడు ఎపిసోడ్ మనం గత 2-3 ఇయర్స్లో. సో అది మనకు తెలిసిపోతుంది, మాట్లాడే పద్ధతిలో తెలిసిపోతుంది. ఒక మనిషితో ఒక అరగంట మాట్లాడితే ఆ మనిషి భవిష్యత్తు 80% చెప్పేస్తాం లేదా?
చెప్పు.
ఒకటి. రెండోది, బిల్డర్ని కలవండి. Managing director of the company, chairman appointment తీసుకుని మీరు ఎలాగానే తలుపులు తీసి రండి అని చెప్పరు. బిల్డర్ని కలిసి అసలు ఏంటి ఆయన విజన్ ఏంటి, ఆయన కథ ఏంటి, కార్యక్రమం ఏంటి, ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అని మాట్లాడితే స్పెసిఫికేషన్ ఎలా ఇస్తున్నారు మాట్లాడితే తెలుసో తెలీదా? అది మీరు బిల్డర్నే కదా, మన టైమే ఉండదు. 2 కోట్లు 20 లక్షలు 50 లక్షలు పెడతారు, టైం ఉండదు. టైం లేనంటే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయకూడదు. ఒక డాక్టర్కి 500-1000 రూపాయలు కన్సల్టెంట్ ఫీజు కట్టి ఎంతసేపు నిల్చుంటారు, డబ్బులు అడ్వాన్స్ కట్టి నిల్చుంటారు. దానికి ఎన్ని గంటలు స్పెండ్ చేస్తారు, టెస్టులని రిపోర్ట్లని చేస్తాం లేదా? మరి ఇక్కడ 2 కోట్లు కోటి రూపాయలు 50 లక్షలు పెట్టినాడు ఎంత టైం స్పెండ్ చేయాలి? తర్వాత ఆ బిల్డర్ కూడా మాట్లాడిన తర్వాత ఆ బిల్డర్ ఇంతవరకు మార్కెట్లో ఎన్ని సంవత్సరాలు పట్టున్నాడు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశారు, మనం కొన్న సెగ్మెంట్లో చేసాడా? ఇప్పుడు ఫ్లాట్స్ చేసిన వేరు, హై రైజ్ కట్టేవాడు, రెండింటికి రెండు స్కిల్స్ వేరు ఉంటాయి.
ఓకే.
ప్లాట్ అన్నది ఏంటి, రోడ్లు, డ్రైనేజ్, పవర్ వేస్తే అయిపోయింది, పార్కులు, వాటర్ ట్యాంక్. హై రైజ్ అలా కాదు కదా, చాలా టెక్నాలజీ ఇన్వాల్వ్ ఉంటుంది, చాలా కన్స్ట్రక్షన్ మెటీరియల్, సిమెంటు, బ్రిక్, ఇసుక, రాడ్స్, ఐరన్ అన్నీ కూడా. సో అందులో స్కిల్ నాలెడ్జ్ వేరు, ఇందులో స్కిల్ నాలెడ్జ్ వేరు.
ఓకే.
తర్వాత ఆయన చేసిన ప్రాజెక్ట్స్ చూడండి. ఆల్రెడీ ఒకవేళ ప్రాజెక్ట్స్ చేసి ఉంటే కనుక ఆ ప్రాజెక్ట్స్ విజిట్ చేయండి, ఎలా ఉంది, దాని రూపురేఖలు ఎలా ఉన్నాయి. Majority of the builders last 10-20% చేయరు.
ఓకే, అంటే 80 దాకా చేస్తారు, మిగతా చేయరా?
తర్వాత ఎవరు ఉండరు కదా అక్కడ. ఇప్పుడు షాద్నగర్లోనో లేకపోతే బాలానగర్లోనో లేకపోతే జడ్చర్లో ఉన్న ఎవరు వెళ్తారో, రోజు వెళ్తావు నువ్వు, దానంతలో ఎండకి ఎండుతుంది, వర్షాన్ని తడుస్తుంది, నడుస్తూ ఉంటుంది. అలా కాకుండా కొంత అందరూ అంటలేదు, కొంతమంది ఉన్నారు మంచి వాళ్ళు కూడా బిల్డర్స్ ఉన్నారు, మొత్తం A to Z complete చేసి. ఇప్పుడు ఎందుకు నేను మాట చెప్తానంటే వాల్యూ ఎప్పుడు వస్తుందండి? పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు రా స్టైల్లో చూస్తే మనకు నచ్చదు. ఏం చేస్తాం, బ్రైడ్ గ్రూమ్గా ప్రిపేర్ చేస్తాం, అప్పుడే కదా దాని వాల్యూ.
అవును.
ప్రాజెక్ట్ కూడా కొనేటప్పుడు ఏమి ఉండవు, ప్రాజెక్ట్ అయ్యేటప్పుడు మొత్తం గ్రీనరీ, పార్కులు, రోడ్లు అన్నీ వస్తుంది, నీట్గా ఉంటుంది లేదా? అది చేయట్లేదు ఒకటి.
ఓకే.
నెక్స్ట్ ఈసీ తీసుకోవాలి, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్, అందులో లీగల్ ఒపీనియన్, లాయర్.
ఓకే.
అది 10,000 మిగిల్చుకుంటే ఇక్కడ 10 కోట్లు పోతుంది. నేను చాలాసార్లు చెప్తే మన వాళ్ళు ఏంటంటే చూస్తుంటే సూది జాగా పోనేరు, చూడకుంటే ఏమి పోయినా వదిలేస్తారు. ఆ మైండ్ సెట్ నుండి బయటకు వచ్చేసారు.
ఓకే సార్, ఇప్పుడు ఈ వీళ్ళకి ఇప్పుడు ఈ శివం ప్రాజెక్ట్స్లో వాళ్ళకి 3 years పట్టింది
3 years LP number రావడానికి.
ఎల్పి నెంబర్ రావడానికి. అంటే ఒక డీల్ క్లోజ్ చేయాలి ఇప్పుడు ఒక ఏజెంట్ దగ్గర.
ఇందాక క్వశ్చన్, ఆమె గవర్నమెంట్ పర్మిషన్ చూసుకోవాలి, లింక్ డాక్యుమెంట్ చూసుకోవాలి, వెబ్సైట్ రెఫరెన్సెస్ చూసుకోవాలి, ఎంప్లాయీస్ని అడగాలి, కస్టమర్స్ని అడగాలి, పాత customers, present customers, upcoming projects ఏంటి, ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఏంటి, కంప్లీటెడ్ ప్రాజెక్ట్, ఇవన్నిటి కూడా చెక్ చేసుకోవాలి.
ఓకే.
బ్యాంక్ రెప్యుటేషన్ ఎట్లా ఉంది, ఏమైనా ఎఫ్ఐఆర్ కేసు ఉన్నా, ఇవన్నీ చెక్ చేసుకుంటే మీ ప్రాపర్టీ సేఫ్ ఉంటుంది.
ఇంత గ్యాప్ వచ్చింది కదా ఇప్పుడు ఇందాక అన్నట్టు 3 years gap వచ్చింది. అంటే ఆ గ్యాప్ వచ్చినప్పుడు అంటే ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేసుకోవాలంటారు ఈ డీల్ని?
అంటే వాళ్ళు పర్మిషన్ లేనప్పుడు డేట్ చెప్పలేరు.
ఇలాంటి డీల్స్ని?
పర్మిషన్ లేకుండా చేయకూడదు.
ఓకే.
పర్మిషన్ లేకుండా, పర్మిషన్ ఇచ్చిన దగ్గర డేట్ ఉంటుంది, పర్మిషన్ లేని డేట్ ఎక్కడ ఉంటుంది? ఇవన్నీ కలెక్షన్ ఆఫ్ మనీ
ఓకే. అంటే వీళ్ళు మోసం చేద్దామనే స్టార్ట్ చేసి ఉంటారు అనుకుంటారా?
అని చెప్పలేమండి, అది కడాగంటి అట్లా చెప్పలేము. బట్ ఏంటంటే ఇంటెన్షన్ కొంతమంది ఉండొచ్చు, కొంతమంది తెలియకుండా వాళ్ళు ఇరుక్కుంటారు, వాళ్ళు తప్పించుకోవడం మనం చేస్తాం.
అంటే కస్టమర్స్ చీట్ చేస్తారా?
ఇప్పుడు తొందరలో ఒకటి ఎమోషన్లో ఏదో కొనేస్తారు, ఏంటి ఈ ప్లాట్ మళ్ళీ వేరే వాడు కొనేస్తాడేమో అని చెప్పి అడ్వాన్స్ ఇచ్చేస్తారు. ల్యాండ్ ఓనర్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఒక ల్యాండ్కి 100 బిల్డర్స్ ఉన్నారు.
నాకు కావాలి, నాకు కావాలి, అందరికీ ఒక ల్యాండ్ రాదు కదా, ఒక ల్యాండ్ ఒకటికే వెళ్తుంది. సో తొందరలో బాగుంది కదా ఇచ్చేస్తారు. ఇచ్చేసి తర్వాత లీగల్ వెరిఫికేషన్ చేస్తారు. లీగల్గా అప్రూవ్ కాదు. అప్రూవ్ కానప్పుడు జిహెచ్ఎంసీ రాదు. జిహెచ్ఎంసీ లేనప్పుడు రేరా రాదు. రేరా రానప్పుడు బ్యాంక్ లోన్ రాదు. అయిపోయింది. సో వాడు స్వతహాగా మంచిగానే ఉంటాడు, కానీ ఆయన డబ్బులు ఇచ్చాడు కదా, ఆ డబ్బులు తిరిగి రావు ఆయనకి. మరి ఆ డబ్బులు ఎలా కలెక్ట్, ఎవరి దగ్గర కలెక్ట్ చేయాలి? బయర్స్ దగ్గర.
అంటే ఎక్కడ మిస్టేక్ అయ్యి ఉండొచ్చు అంటారు సార్ ఇప్పుడు ఈ శివం ప్రాజెక్ట్ లో ఎక్కడ మిస్టేక్ అయ్యి ఉండొచ్చు అంటారు?
అతివృష్టి అనావృష్టి అంటే మన విజన్ క్లారిటీ ఉండాలి. మన కస్టమర్ దగ్గర డబ్బులు తీసుకునేటప్పుడు కస్టమర్ బ్యాక్గ్రౌండ్, కస్టమర్ గురించి ఆలోచన.
ఓకే.
లైఫ్ టైంలో ఒకసారి రెండుసార్లు కొనుక్కుంటాం ప్రాపర్టీ.
అంతే.
అఫీషియల్గా 1,00,000 రూపాయలు, 50,000, 2 లక్షల శాలరీ, అంతకంటే ఎక్కువ కొనలేడు. మనం తప్పు ప్రాపర్టీ ఇస్తే లైఫ్ లాంగ్ మిమ్మల్ని తిట్టుకుంటాడు కదా.
ఖచ్చితంగా.
Is it right? Is it good for us? So డబ్బులు సంపాదన ఒకటే పెట్టుకోండి. బిజినెస్ అనేది కస్టమర్ సాటిస్ఫాక్షన్, కస్టమర్ వావ్ అన్నారు, కస్టమర్ హ్యాపీ, కస్టమర్ తాలూకా విషెస్ నీకు మంచిగా రావాలి, బ్యాడ్గా రాకూడదు. మంచి కస్టమర్ మంచి డీల్ ఇస్తే మళ్ళీ మళ్ళీ నీ దగ్గరికి వస్తాడు కదా. కస్టమర్ రిఫరెన్స్ అంటారు. మీరు కోటి రూపాయలు ఇచ్చి మార్కెటింగ్ చేసా అంటారు. ఒక కస్టమర్ మీరు వెళ్ళి మీ సిస్టర్ చెప్పారు సార్ దగ్గర కొనంటే డన్ అది. దాని రెండో క్వశ్చన్ మా అక్క చెప్పింది కొనేస్తారు.
అంతే.
అదే మీరు న్యూస్ పేపర్లు ఇచ్చారనుకోండి, టీవీలో ఇచ్చారనుకోండి, అవి చూసినా మీరు చేయాల్సిన పనులన్నీ చేయాలి. మీ అక్క కొనిందంటే మీ అక్కని చేంజ్ చేసి, మీ చెల్లి మా అక్కని చేసి కరెక్ట్ అని కొనేస్తారు. So mouth of word reference. ఏ ఏజెంట్కి అయితే ఏ బిల్డర్ కస్టమర్ రిఫరెన్స్ వస్తాయో వాళ్ళు పైకి వస్తారు.
ఓకే.
ఇప్పుడు ఇలా చేస్తే ఒకసారి కొన్నాడు, రెండోసారి మళ్ళీ మనం ప్రాజెక్ట్ 10 కిలో డయామీటర్లో కూడా కనిపించడు.
ఓకే.
సో ఇదేంటంటే international very few people may have that plan, some people may not have the plan but get into the problem. Some people they are really delivering the projects. So మనం కొనుక్కునేటప్పుడు మన రిస్క్ అది. పర్మిషన్ లేకుండా అసలు ఎందుకు కొన్నాం మనం ఫస్ట్ అని చెప్పాడు ఆ బిల్డర్. తప్పులేదు, నా పర్మిషన్ లేదు అని చెప్పాడు. మరి ఎందుకు కొన్నారు మీరు? రేటు తగ్గించాడు.
అంతే.
పైసామే పరమంతే. నీకు డబ్బులు కావాలా, ప్రాపర్టీ కావాలా? డిస్కౌంట్ కావాలా, ప్రాపర్టీ కావాలా? రోడ్డు మీద వెళ్తే చాలా ఎలక్ట్రానిక్ ఇవన్నీ కూడా 50%, 60%, 70% డిస్కౌంట్ పెడతారు. మనం వెళ్తే ఉంటుందా?
ఉండదు.
చీరలు పెడతాడు, 2 లక్షల రూపాయలు, 1,00,000 రూపాయలు చీర చూపిస్తాడు. 50%, 50,000 పెట్టి మనం చీర కొడతా వస్తుంది చెప్పు. మీ ఆయన కొనిస్తాడా? ఇవ్వడు. ఎవరు ఇవ్వరు. పెళ్ళికి తప్ప మామూలు ఇంట్లో 5,000, 2,000, 3,000, 10,000 ఓకే.
అంతే.
అక్కడ వెళ్ళిన తర్వాత కస్టమర్ పుల్ చేస్తున్నాడు. పుల్ చేసే ఆబ్లిగేషన్, భార్యను మనమే తీసుకెళ్ళాం, రాని మ్యారేజ్ చీర కొంటానని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చీర చేసి 50,000 మనం ఏం కొంటాం? మన దగ్గర 5,000 బడ్జెట్, 50,000 ఎక్కడ ఉంది? మరి ఏంటంటే ఓన్లీ ఫర్ సమ్ ఐటమ్స్ అంటాడు. అన్నీ కూడా 50,000, కొన్ని 10% ఉంటాయి, కొన్ని 20% ఉంటాయి. అదే సార్ ఏమంటే అప్ టు 50 అని అప్ టు అని చిన్నది ఉంటుంది పైన.
ఆ అప్టును మనం గమనించం.
పెద్దదే గమనిస్తాం మనం. కళ్ళు కనిపించే పెద్దదే కనిపిస్తుంది, చిన్నది కనిపిస్తుంది.
80%.
అందుకనే బయర్స్ దయచేసి ఇన్వెస్టర్స్ కానీ బయర్స్ కానీ ఏదైనా ఒక ప్రాపర్టీ కొనుక్కోవడం తప్పులేదు. రియల్లీ హ్యాపీ మీరు ఒక ఇంటి వాడు అవుతున్నారంటే కానీ అది కొనుక్కున్న తర్వాత మీరు స్లీప్లెస్ నైట్ ఉండకూడదు కదా. ఇవన్నీ చేసుకుని ఒక ఏజెంట్ అపాయింట్ చేసుకుంటే, ఇవన్నీ చెక్ చేసుకుంటే మీకు డెఫినెట్గా will get a good property.
Okay sir, thank you.